ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనదని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబ్నగర్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో స్థానిక పసుల కిష్టారెడ్డి ఫంక్షన్ హాల్లో జరిగిన సామూహిక గురుపూజోత్సవం వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై పలువురు ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉపాధ్యాయుడు విద్యార్థులకు కేవలం జ్ఞానాన్ని అందించడమే కాకుండా విద్యార్థులలో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికితీసి సద్గుణాలను పెంపొందించి వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తాడని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని సరైన మార్గదర్శకత్వం అందించి వారిలో ప్రేరణ నింపి సమాజానికి స్ఫూర్తినిచ్చే పౌరులను తయారు చేయడం కేవలం ఉపాధ్యాయులకే సాధ్యమవుతుందని, అది వారి గొప్పతనమని అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయుడు తమ బోధన మరియు జ్ఞానం ద్వారా గణనీయమైన ప్రభావం చూపి తరతరాలకు స్ఫూర్తినిచ్చే గొప్ప వ్యక్తులను తయారు చేస్తారని ఆయన చెప్పారు. మన మహబూబ్ నగర్ మట్టి బిడ్డలకు మంచి భవిష్యత్తు అందించాలంటే వారికి మంచి విద్యను అందించాలని, అదే లక్ష్యంతోని మహబూబ్ నగర్కు ఇంజనీరింగ్, లా కళాశాల మరియు ఐఐటి కళాశాలను తెచ్చామన్నారు. అత్యధిక సంఖ్యలో మన మహబూబ్ నగర్ పిల్లలే ఆయా కళాశాలల్లో విద్యను అభ్యసించాలని ఆయన ఆకాంక్షించారు. ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ చదువుతో అవి సమానం కావు అన్నారు. మనం తెచ్చుకున్న ఐఐటి కళాశాలలో అత్యధిక శాతం మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులే ఐఐటి కళాశాలలో ప్రవేశం పొందే విధంగా మీరు శ్రమించాలని ఆయన సూచించారు. మహబూబ్ నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేయాలంటే ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు నాణ్యమైన విద్యను అందించడం ద్వారానే సాధ్యమవుతుందని ఆయన చెప్పారు. అంతకుముందు విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను అలరించాయి.
ఇంతమంది టీచర్స్ ఒకటే దగ్గర దొరకరు, ఇంత మంచి ఉపాధ్యాయులు ఇక్కడ ఉండరు, స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మీరందరూ కలుసుకొని ఒక కాంక్రీట్ ప్లాన్ తోటి రండి. నా కంట్రిబ్యూషన్ 10 లక్షల రూపాయలు మొదటి అకౌంట్లో జమ చేసే డబ్బుగా నేను అది ఇస్తా. దాన్ని బట్టి మీ అందరూ కూడా 250, 500 ప్రతి నెల దాంట్లో జమ చేసుకుంటూ పోతే అద్భుతంగా మనం దీన్ని ఒక మంచి కార్యక్రమాలకు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇంకో విషయం, బాధ్యత కూడా మనకుంది. ఈరోజు చిన్న మన పిల్లలు 10th class చదివే పిల్లలు, నేను డిగ్రీలో చదువుతున్నప్పుడు ఉన్న పాఠ్యాంశాలు వాళ్ళకి ఈరోజు 10th క్లాస్లో మనం చెప్పాల్సి వస్తుంది. మీరు కూడా మీరు 10th క్లాస్లో ఇంత పెద్ద సిలబస్ మీరు చదివి ఉండకపోవచ్చు. కాబట్టి మనం అప్గ్రేడ్ కావాలి. అప్గ్రేడ్ కావాలంటే ఇప్పటికిప్పుడు మీరు పుస్తకాలు పట్టుకొని చదువుకోవాలంటే అందరికీ సాధ్యపడకపోవచ్చు. అందుకు టెక్నాలజీ మీకు అందుబాటులో ఉన్నది.
ఎన్నో రకాల వీడియో పాఠాలు 2D 3D animations తోటి నెట్లో అవైలబుల్ ఉన్నాయి. డిజిటల్ బోర్డ్స్ను ఖచ్చితంగా మీరు మీ పాఠశాలలో పెట్టుకోవాలి, దానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వాలి. నేను ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే, 3 సంవత్సరాల క్రితం నేను చెప్తే వాళ్ళు ఎవరు దీన్ని సీరియస్గా తీసుకోలే. ట్రెస్మా తెలంగాణ టీచర్స్ అసోసియేషన్స్ తోటి మాట్లాడినాం. ఒక రెవల్యూషన్ రాబోతా ఉంది విద్యలో. ప్రతి స్కూల్కు డిజిటల్ బోర్డ్స్ వస్తాయి. ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు విద్య మీద ఖర్చు పెట్టబోతా ఉంది. మీరు జాగ్రత్తగా లేకుంటే మీ వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడిపోతుంది. పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వెళ్తారు తప్ప ఫీజు ఇచ్చి ప్రైవేట్ పాఠశాలకు, ముఖ్యంగా బడ్జెట్ స్కూల్స్కి పోరు అని చెప్పి నేను చెప్పినా అది ఈరోజు నిజమైతా ఉంది. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మీకు డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో టీచర్లకు ట్రైనింగ్ ఇస్తున్నారు. అటువంటప్పుడు గ్రామాల్లో, పట్టణాల్లో పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కు ఎందుకు పంపాలి అని చెప్పి పేరెంట్స్ ఆలోచిస్తే మనకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఏ స్కూల్కు పంపాలా అన్నది పేరెంట్స్ ఇష్టం, వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు చూజ్ చేసుకుంటారు. కానీ మనము టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకోకుండా కొత్త మెథడాలజీ తోటి పిల్లలకు చదువు చెప్పకుంటే క్రమక్రమంగా విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. విద్యార్థుల సంఖ్య తగ్గిపోతే స్కూల్స్ మూతపడతాయి. స్కూల్స్ మూతపడితే మన జీవనోపాధి కోల్పోతాం. ఈ వయస్సులో చాలామంది ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ కూడా నోచుకోలేరు. జాబ్లెస్ టీచర్స్గా మనం తయారు కాకూడదు అంటే సమాజంలో ఉన్న ట్రెండ్స్ని మనం అందిపుచ్చుకోవాలి. దానికి డిజిటల్ బోర్డ్స్తో సాధన, విద్య బోధన ఒక మంచి అవకాశం. నేను సోర్స్ చేసిన నేను కంటెంట్ మొత్తం కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ప్రభుత్వ పాఠశాలలకు ఇస్తున్నా. నా నియోజకవర్గంలో మీరు డిజిటల్ బోర్డును ఏర్పాటు చేసుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ కంటెంట్ మొత్తం నా మహబూబ్ నగర్ పిల్లల కోసం మీకు విద్యను బోధించడంలో సులభతరం కావడానికి నేను అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మరి దాన్ని అందిపుచ్చుకుంటారా లేకుండా కాలగమనంలో వెనక్కి పోతారా అనేది స్కూల్ యాజమాన్యం, టీచర్లు కలిసి ఆలోచన చేసుకోవాలి. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కోడింగ్ ప్రభుత్వ పాఠశాలలో పెట్టాలని చెప్పి ప్రభుత్వాలు అనుకుంటున్న క్రమంలో minimum facilities, minimum infrastructure, minimum technology మీరు అప్గ్రేడ్ చేసుకోకుంటే రాబోయే రోజుల్లో విపత్కర పరిస్థితులను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు యాన్యువల్ డే సెలబ్రేషన్ చేస్తారు. యాజమాన్యాలకు నేను ఒక సూచన చేస్తా ఉన్నా, యాన్యువల్ డే సెలబ్రేషన్ చేస్తారు, 10 లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. ఒక సంవత్సరం మీరు చేయకండి, 4 డిజిటల్ బోర్డులు మీ క్లాస్ రూమ్లలో పెట్టుకోండి. కంటెంట్ ట్రైనింగ్ నేను ఇప్పిస్తాను మీ టీచర్లకి. మీ పిల్లలకు అత్యాధునికమైన టెక్నాలజీతోటి విద్యాబుద్ధులు నేర్పించండి. ఖచ్చితంగా మీ స్టూడెంట్స్ను మీరు రిటైన్ చేసుకుంటారు. మంచి అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. మీ వ్యవస్థలను మీరు కాపాడుకోగలుగుతారు. ఇందులో నా స్వార్థం ఏం లేదు. నా మహబూబ్ నగర్ పిల్లలకు మంచి చదువు చెప్పాలి, మీ అందరికీ కూడా ఉద్యోగాలు కలకాలం నిలవాలి, మా ప్రైవేట్ స్కూళ్ళు బడ్జెట్ స్కూళ్ళు బతకాలి, వేల మందికి ఉపాధి దొరకాలన్న స్వార్థం తప్ప ఇందులో నాకు వచ్చేది ఏమి లేదు, చేయకుంటే పోయేది ఏమి లేదు. ఇది ఎన్నికలతోటి ముడిపడిన అంశం కాదు, రాజకీయం అసలే లేదు. అందరూ మంచిగా ఉండాలా, అందులో మనం కూడా ఉండాలా, మన నగరం బాగుండాలి, మన జిల్లా బాగుండాలి. అందుకోసమే నా తాపత్రయం. ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఒకటే కలగంటా ఉన్నా, మహబూబ్ నగర్ ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలని. అందులో 75% సఫలీకృతమైన భగవంతుని ఆశీర్వాదం వల్ల, మీ అందరి సహకారం వల్ల, మా నాయకులు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మా కాంగ్రెస్ నాయకుల అండదండల వల్ల, సహకారం వల్ల, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్ల ఇవన్నీ కూడా నేను చేసుకోగలిగాను. ఒక ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చుకున్నా, లా కాలేజీ తెచ్చుకున్నాం. ఎప్పటికీ ఎప్పటికీ సాధ్యపడని 70 సంవత్సరాల్లో లేని ఒక ట్రిపుల్ ఐటీని మనం మన పిల్లల కోసం తెచ్చుకున్నాం. ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చుకున్నాం. రేపు ఇంకో పాలిటెక్నిక్ కాలేజీ తెచ్చుకుంటాం, ఒక ఫార్మసీ కాలేజీ తెచ్చుకుంటాం, ఎంబీఏ కాలేజీ తెచ్చుకుంటాం. మన పిల్లలకు ఏమేం కావాలో అన్నీ కూడా ఈ మహబూబ్ నగర్ నడిబొడ్డునే వాళ్ళకు అందియాలన్నా అవి అందించడానికే నేను ఎమ్మెల్యే అయినా అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. రోడ్లు ఎవరైనా వేస్తారు, నేను వాళ్ళందరికంటే బాగా వేస్తాను. డ్రైన్లు ఎవరైనా కడతారు, వాళ్ళందరికంటే ఎక్కువ కడతాం. నగర అభివృద్ధి కోసం అందరికంటే ఎక్కువ ఖర్చు చేస్తా. కానీ ఎవరు చేయని పని ఒకటి చేయాలనుకుంటున్నా, అది మన పిల్లలకు అద్భుతమైన భవిష్యత్తు ఇవ్వాలని అనుకుంటున్నా. కాబట్టి ఈరోజు దాని మీద పట్టుదలతో పనిచేస్తూ ఉన్నాం. నాకు అందరూ సహాయ సహకారాలు చేస్తూ ఉన్నారు. మెల్లమెల్లగా ఇప్పుడే విజయం వైపు అడుగులేస్తూ ఉన్నాం. మనందరికీ కూడా ఒక లక్ష్యం ఉంది. ముఖ్యమంత్రి గారు ఒక లక్ష్యం పెట్టిండ్రు. అనుకోకున్నా అనుకున్న ఒక లక్ష్యం మన ముందుంది. అది ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేట్ పాఠశాల అయినా ఆ లక్ష్యం మనందరికీ వర్తిస్తుంది. ఆ లక్ష్యం ఏంటంటే, మనం కష్టపడి పోరాటం చేసి తెచ్చుకున్న కాలేజీలలో మన మహబూబ్ నగర్ పిల్లలే చదువుకోవాలి. అది గవర్నమెంట్ ఇంజనీరింగా, ప్రైవేట్ ఇంజనీరింగా, ట్రిపుల్ ఐటీయా, ఇంకా ఏదున్నా సరే మన మహబూబ్ నగర్ బిడ్డలు, మన జిల్లా బిడ్డలు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన బిడ్డలే చదువుకోవాలి తప్ప బయటి ప్రాంతాల నుంచి వచ్చి ఏదో కొంతమంది వస్తే ఓకే, కానీ ఇక్కడి ప్రాంత పిల్లల్ని ఆ స్థాయికి తీసుకుపోవాల్సిన బాధ్యత మాత్రం మనందరి మీద ఉంది. పాలమూరు విశ్వవిద్యాలయం నేను పోతున్నా.
పోరాటం చేసి తెచ్చుకున్నాం. 2008లో నేను ఇక్కడ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేసినాం. 2006, 7, 8లో కొన్ని వందల మీటింగ్లు అరేంజ్ చేసినాం. మా మహబూబ్ నగర్కు విశ్వవిద్యాలయం కావాలి అని చెప్పి నేను కూడా ముందుండి ఆ రోజు అందరినీ సమన్వయపరిచే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకొని మనకు పాలమూరు యూనివర్సిటీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నిధులు లేకుంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొచ్చి అప్పుడు ఒక 20 కోట్లు గట్టిగా అడిగి మంజూరు చేయించుకుంటే ఆ యూనివర్సిటీ బతికింది. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 100 కోట్ల రూపాయలు యూజీసీ నుంచి తెస్తే ఈరోజు ఇంజనీరింగ్ లా కాలేజీలు అద్భుతంగా ఈ రాష్ట్రంలోనే వన్ ఆఫ్ the best యూనివర్సిటీస్గా పాలమూరు university రూపాంతరం చెందుతా ఉంది. ఇది వరకు బాగానే ఉంది, చెప్పుకోనికి నాకు బాగుంది, మీరు కూడా వింటే కొంతమంది చప్పట్లు కొడుతున్నారు, సంతోషపడుతున్నారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, ఏంటిది ఆ బాధాకరమైన విషయం? ఈ యూనివర్సిటీలో 20% మంది మన మహబూబ్ నగర్ బిడ్డలు చదువుకుంటున్నారు. తెలంగాణ వ్యాప్తంగా పిల్లలు రావచ్చు, చదువుకోవచ్చు, వాళ్ళని ఆహ్వానిస్తాం. కానీ వెనకబడ్డ మన పాలమూరు బిడ్డలు కూడా ఈ యూనివర్సిటీలో కనీసం 50% మన పిల్లలందరూ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గురు పూజ దినోత్సవం రోజు టీచర్ల గొప్పతనం గురించి, టీచర్లు సమాజానికి వాళ్ళు నిర్వహిస్తున్న పాత్ర గురించి ఇక రకరకాలుగా మాలాంటి వారు వక్తలు అన్నీ చెప్తా ఉంటారు. గొప్పగా అనిపిస్తూ ఉంటుంది మాటలు వింటూ ఉంటే, బా ఇంత గొప్ప వాళ్ళం కదా మేము అని అనిపిస్తుంది. కానీ ఇంటికి పోయి చూస్తే పరిస్థితి చాలీ చాలని జీతాలు. పొద్దున 8 గంటలకు వస్తే రాత్రి మళ్ళీ 8 గంటలకు, 10,000 12,000 జీతం. పిల్లల్ని చూసుకోలేం, అట్లని చెప్పి ఉద్యోగం వదులుకోలేం. ఇటువంటి త్రిశంకు స్వర్గంలో మీరు అందరూ ఉన్నారని చెప్పి నాకు తెలుసు. ప్రభుత్వ పాఠశాలలో ఉండే టీచర్లకు జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, లీవ్స్ ఉంటాయి, రకరకాల లీవ్స్, బెనిఫిట్స్, రిటైర్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్. అవి ఏవీ లేకుండా ఇంట్రెస్ట్ ఉండి కొందరు, జీవనోపాధి కోసం కొందరు, ఇంకా ఏ పని మేము చేయలేము అని చెప్పి ఇదైతే బాగుంటుందేమో అని చెప్పి వచ్చిన కొందరు, వీళ్ళందరి సమాహారమే ఈరోజు ప్రైవేట్ స్కూల్ టీచర్స్. మీ బాధలు ఎక్కువ, సంతోషం తక్కువ, బాధ్యతలు ఎక్కువ, బరువు ఎక్కువ, ఫెసిలిటీస్ తక్కువ. అయినా సరే మీరందరూ ఎంతో ఉత్సాహంగా విద్యా వ్యవస్థ బలోపేతాని కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ వంతు సహకారం, మీ వంతు కృషి ఖచ్చితంగా ఉంది. ఈరోజు తెలంగాణలో గణాంకాలు చూసుకుంటే 60% మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలలోనే చదువుతారు.
గవర్నమెంట్ పాఠశాలలో కేవలం 40% మంది చదువుతారు. కానీ సక్సెస్ రేట్ కావచ్చు, ఐఐటి ర్యాంక్స్ కావచ్చు, లేదు ప్రొఫెషనల్ కోర్సులో జాయినింగ్ కావచ్చు, మెజారిటీ ప్రైవేట్ స్కూల్ పిల్లలే. అందులో మీ కంట్రిబ్యూషన్ ఉంది. నేషన్ బిల్డింగ్లో మీ వంతు పాత్ర అద్వితీయం, ఎవరు కూడా వెలకట్టలేదు. అందుకే మీరంటే కూడా ఒక గౌరవం సమాజంలో ఏర్పడాలి, సమాజంలో ఏర్పడాలి. పాఠశాల యాజమాన్యాలకు కూడా మీరంటే గౌరవప్రదంగా ఉండేటట్టుగా వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచనలను పదును పెట్టాలి. ఈరోజు చిన్న స్కూల్స్, బడ్జెట్ స్కూల్స్లో ఉన్నారు చాలామంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న స్కూల్స్ 37 స్కూల్స్ వచ్చినాయి. దాంట్లో 80% బడ్జెట్ స్కూల్సే, అంతేనా? తక్కువ ఫీజు తీసుకుంటారు. 10,000 నుంచి మొదలు పెడితే 20,000, 25,000 కంటే ఛార్జ్ చేయలేని పరిస్థితి. డబ్బులున్న తల్లిదండ్రులు కార్పొరేట్ స్కూళ్ళకు పంపిస్తారు. 40,000 రూపాయలు జీతమైన ఫీజు అయినా పర్వాలేదు అని చెప్పి 40, 50,000, 1,00,000 రూపాయలు అయినా కూడా వెనకాడరు. ఆ పేరెంట్స్ ఆ పిల్లల్ని బడ్జెట్ స్కూల్కి పంపించరు. వాళ్ళు కూడా రెక్కల కష్టంతో పిల్లల్ని మంచిగా చదివించాలని చెప్పి ఓ 10,000 20,000 మా ఖర్చులన్నింటినీ పక్కన పెట్టి తగ్గించుకొని మా పిల్లల్ని చదివించుకోవాలని చెప్పి వాళ్ళ ఇళ్లలో మంచి అట్మాస్ఫియర్ కూడా ఉండకపోవచ్చు. కొంతమంది స్టూడెంట్స్ ఇళ్లలో ఇరుకు గదులు ఉండొచ్చు, చదువుకునే వెసులుబాటు లేకపోవచ్చు. మరి వారందరినీ కూడా మీరు తీర్చిదిద్ది తర్ఫీదునిచ్చి వాళ్ళను కూడా ప్రయోజకులుగా చేయడంలో మీ పాత్ర చాలా అమోఘం, అద్భుతం. అందుకే ఈ టీచర్లు సమాజం గొప్పతనం వీటి జోలికి పోకుండా ఒక కొత్త ఆలోచన మేము ముందు పెడతాం. మన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా పెడుతున్నాం. Private school teachers welfare fund ఒకటి మన మహబూబ్ నగర్లో పెట్టుకుందామా? పెట్టుకుందామన్న వాళ్ళు చేతులు లేపండి. అంతేనా? మిగతా వాళ్ళ కొత్త వెల్ఫేర్ ఫండ్? మీకేమైనా సడన్గా ఇబ్బంది అయినా, ఆరోగ్యం బాగలేకున్నా, ఎమర్జెన్సీ వచ్చినా ఏదో ఒక చేయూత మీకు అందాలి. సమాజానికి మీరు చేస్తున్న సేవలకు తిరిగి ఇవ్వాల్సిన సమయం వచ్చింది. మీ యాజమాన్యాలు కూడా గొప్పగా డబ్బులతో ఏం లేవు, వాళ్ళు లిమిటెడ్గానే హెల్ప్ చేయగలుగుతారు. మరి అటువంటప్పుడు మనం ఏం చేయాలి? మనం అందరం సంఘటితం కావాలి, మనం అందరం తలా ఒక చేయి వేయాలి, మన వెల్ఫేర్ కోసం మనం ఏం చేయొచ్చు అని చెప్పి ఆలోచన చేయాలి. అందుకే Mahabubnagar private teachers welfare fund లేక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుందాం. మీరు అందరం కంట్రిబ్యూట్ చేద్దాం, కొద్ది కొద్దిగా చేసుకుందాం.
పెద్ద అమౌంట్ అవుతుంది. దాన్ని దక్షత గల పెద్దల చేతిలో పెట్టి ఎవరికి ఏ ఆపద వచ్చినా ఓ నిర్ణయం తీసుకొని వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం. గతంలో కొన్ని రాష్ట్రాల్లో నెలకు 100 రూపాయలు, నెలకు 20 రూపాయలు వేసుకుంటే అది కోట్లలో వచ్చి అక్కడ టీచర్లకు ఎమర్జెన్సీలో అవసరానికి సహాయం. అందుకే ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మహబూబ్ నగర్లో విద్యా వ్యవస్థ మీద చేస్తున్నాం. వాటన్నిటిని కూడా సక్సెస్ఫుల్గా పెద్దల సహకారంతో గ్రౌండింగ్ చేయదలుచుకున్నాం, చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం కూడా ఖచ్చితంగా గ్రౌండింగ్ చేసి దాన్ని సక్సెస్ చేయాలన్న ఆలోచన నాకున్నది. మీ అందరూ సహకారం చేస్తే దీన్ని అద్భుతంగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. నా తరఫున మీరందరూ కలిసి ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్స్, మీ టీచర్స్ అందరూ కూర్చొని ఒక వెల్ఫేర్ ఫండ్ను ఏర్పాటు చేసుకుంటే, ఎమ్మెల్యేగా మీ ఓటుతోటి గద్దెనెక్కిన నేను మీకు కూడా సహాయం చేయాలి, మీ అందరినీ కూడా ఆర్గనైజ్ చేయాలి, మీ బాధల్లో నేను కూడా పాలు పంచుకోవాలన్న ఆలోచనతోటి 10 లక్షల రూపాయల ఆ ఫండ్కు నా తరఫున నేను స్టార్టింగ్ అమౌంట్గా నేను ఇవ్వదలుచుకున్నాను. ఇది మీకోసం ఇవ్వట్లే, మా మహబూబ్ నగర్ పిల్లల కోసం ఇస్తా ఉన్నా. మీరు సంతోషంగా ఏ భయం లేకుండా ఒక భద్రతా భావంతో మీరు పొద్దున స్కూల్కు బయలుదేరి వస్తే మా పిల్లలకు మంచి చదువు మీరు ఇవ్వగలుగుతారు. టెక్నాలజీ అప్గ్రేడేషన్ మీరు చేసుకోగలుగుతారు. కేవలం బ్రతకడానికి కాదు, బ్రతుకునిచ్చేయడానికి, మా పిల్లలకు భవిష్యత్తు ఇవ్వడానికి మేము కష్టపడాలా అన్న ఆలోచన మీలో వస్తుంది. ఒక ఇంక్లూజివ్ అట్మాస్ఫియర్ మహబూబ్ నగర్లో రావాలి అని చెప్పి మీకు కూడా అండగా నిలవాలని చెప్పి ఆలోచన వచ్చింది. నేను అందుకే మీ మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఇంత గొప్ప ఆలోచన మీరు చేసేది, ఎవరో బెస్ట్ టీచర్ని ఒకరిద్దరు పిలిచి సన్మానించే బదులు టీచింగ్ కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరిని పిలుచుకొని వాళ్ళ గౌరవం ఇవ్వాలి అన్న మీ ఆలోచన చాలా గొప్ప ఆలోచన. దాని కొనసాగింపుగా మీరు బాధ్యత తీసుకోండి. మహబూబ్ నగర్లో చిన్న స్కూలా, పెద్ద స్కూలా, ఏ స్కూల్లో పనిచేస్తున్న ప్రైవేట్ ఉపాధ్యాయుడైనా ఉపాధ్యాయురాలైనా వాళ్లకు భద్రత ఉండాలా, నాకేమైనా అయితే నన్ను ఆదుకోవడానికి ఒక సంస్థ ఉంటుంది, ఒక శక్తిగా నా వెంబడి నిలబడుతుంది అన్న ఒక ఆలోచన మిమ్మల్ని ధైర్యంగా వెన్నుతట్టి ముందుకు నడిపిస్తుంది. మీ కార్యాచరణలో అదొక అద్భుత చోదక శక్తిగా ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన మనం చేసుకుందాం. మంచిది. ఇంకా ఏమేం చేయొచ్చు ఈ వెల్ఫేర్ ఫండ్లో మీరే కొంచెం నిర్ణయం తీసుకోండి. అద్భుతంగా 2000 మంది ఉన్నారని చెప్తా ఉన్నారు. 2000 మంది నెలకు 500 చొప్పున కంట్రిబ్యూట్ చేస్తే ఎంత అవుతుంది? ఎంత అవుతుంది?
ఆ? 10 లక్షలు నెలకు అవుతుంది. సంవత్సరానికి ఎంత అవుతుంది? కోటి రూపాయలు అవుతుంది. 5 సంవత్సరాలకు ఎంత అవుతుంది? 6 కోట్లు అవుతుంది. మరి 6 కోట్ల రూపాయలు మన దగ్గర ఉన్నాయి అనుకుంటే, మన అక్కలకో చెల్లెళ్ళకో ఏమైనా ఉపద్రవం వస్తే, మన అన్నకో తమ్మునికో ఏదైనా జరగరాని జరిగితే ఒక 5 లక్షలు 10 లక్షలు మనం సహాయం చేస్తే ఎంత గొప్పగా ఉంటుంది ఆలోచన, ఎంత ధైర్యంగా ఉంటారు మీరు. అందుకే ఇది మొదలు పెట్టుకుందాం, చిన్న అడుగేద్దాం, అది మా చాలా పెద్ద ఉద్యమం అవుతుంది. దేశమంతా మనం ఏం చేయలేం, కానీ ఓటేసినందుకు మీ అందరి బాధ్యత చూడాల్సిన బాధ్యత నా మీద ఉంది, ఆ బరువు నా మీద ఉంది. కాబట్టి ఈ ఆలోచన నాకు వచ్చిందే తడువుగా ఇంత కంటే గొప్ప వేదిక ఉండదు. మన పిల్లలు అందులో చదివితే మనకు నిజమైన సంతోషం వస్తుంది. ఆ లక్ష్యం నీది నాది మనందరికీ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మన ట్రిపుల్ ఐటీలో ఈరోజు 240 అడ్మిషన్స్ ఉంటే నాకు తెలిసి హార్డ్లీ 30 మంది మన జిల్లా పిల్లలు ఉన్నారు, లేదా 40 మంది ఉన్నారు. వచ్చే సంవత్సరం ఆ శాతం 30 కాదు 100 మందికి పైగా మనం దాటియాలంటే ఆ బృహత్తరమైన కార్యక్రమాన్ని మీరు చేయగలుగుతారు. మన పిల్లలని ట్రిపుల్ IT సాధన ఒక లక్ష్యంగా మనం తర్ఫీదిస్తే ఖచ్చితంగా రాబోయే 5-6 సంవత్సరాల్లో 240 సీట్లలో 200 మంది మన బిడ్డలు అన్న ట్రిపుల్ ఐటీలో చదువుకోవాలన్న కోరిక మీ అందరూ కష్టపడితేనే సాధ్యమైతే తప్ప నా ఒక్కరితో కాదు. ఈ కల సాకారం కావాలంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్లు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో ఉన్న మీరు కావచ్చు, మీరు కూడా నా లక్ష్యాన్ని మీ లక్ష్యంగా చేసుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. మా మేనేజ్మెంట్ కూడా ఎట్లయితే ఐఐటి కోచింగ్ అని, ఐఐటి ఎంఎం టెక్నాయిక్ కోర్స్ అని, అవన్నీ ఐఐటివి కాదు, పోయేటివి కాదు. మనకు తెలియదా ఎన్ని ఐఐటి సీట్లు మన స్కూళ్ళల్లో వస్తాయి, మన కాలేజీలలో వస్తాయి. కానీ మనం ఎంచుకున్న లక్ష్యం ఖచ్చితంగా మనం పూర్తి చేసుకునే లక్ష్యం. కొద్దిగా కష్టపడితే మన పిల్లలకి 560 మార్కులు రావచ్చు. మీ స్కూళ్ళలోనే ఉన్నారు ఆ పిల్లలు. మనం కొద్దిగా శ్రద్ధ పడితే ఒక 30 మార్కులు వాళ్ళకి ఎక్కువైతే ట్రిపుల్ IT Mahabub నగర్లో వాళ్ళకి సీట్ వస్తుంది. కొద్దిగా కష్టపడితే మన పాలమూరు యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలలో వాళ్ళకు ఉచితంగా సీట్ వస్తుంది. ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చు కదా, అసాధ్యమేం కాదు కదా. సాధ్యమే అన్నోళ్ళు చేయలేపండి, అంతేనా? ఇది మనం చేయగలుగుతాము అన్నోళ్ళు చేతులు లేపండి. మన పిల్లలకు టాలెంట్ ఉంది, వాళ్ళకు తర్ఫీదు ఇస్తే మన కాలేజీలలో వాళ్ళకు సీట్లు వస్తాయన్న నమ్మకం మన పిల్లల మీద ఉన్న టీచర్స్ చేతులు లేపండి. ఏ నమ్మకంతో తల్లిదండ్రులు మన దగ్గరికి పంపిస్తున్నారో ఆ తల్లిదండ్రుల నమ్మకాన్ని మేము నిజం చేస్తాము అన్న ధైర్యం ఉన్న టీచర్లు లేపండి. ఇప్పుడు అందరు లేపుతారు.
ఏ తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి ఆటో దొక్కో, రిక్షా దొక్కో, కూలీనాలు చేసుకొనో ఫీజులు కట్టి, రక్తాన్ని చెమటగా మార్చి ఫీజులు కడితే ఆ ఫీజులతో జీతాలు తీసుకుంటున్న మనం వాళ్ళ మీద బాధ్యతతోటి పనిచేస్తాము అని గుండె నిండా నమ్ముకున్న వాళ్ళు ఈరోజు చేతులు లేపండి. అయినా 100% రావట్లే, ఎక్కడో ప్రాబ్లం ఉంది. మన పిల్లలు మంచిగా చదువుకోవాలని మనం అనుకుంటలేవా? అనుకుంటున్నాం. కొంతమంది చేతులు లేకపోవచ్చు, కానీ మీ ముఖాల్లో ఉన్న చిరునవ్వులు చూస్తే మీరు నేను అనుకుంటున్న మార్గంలో ప్రయాణం చేయడానికి సిద్ధమవుతున్నారని అనుకుంటా ఉన్నా. మీకు కూడా మీ పిల్లలు ఉన్నతంగా ఉండి చూసుకొని మురిసిపోవాలని చెప్పి కోరిక బలంగా మీలో ఉన్నదని చెప్పి కూడా నేను నమ్ముకుంటా ఉన్నా. ఆ విశ్వాసంతో వచ్చే సంవత్సరం మన ట్రిపుల్ ఐటీలో, మన ఇంజనీరింగ్ కాలేజీలలో మన మహబూబ్ నగర్ పిల్లలు, మీ పిల్లలు, మీరు చదువు చెప్పిన పిల్లలు దాంట్లో అడ్మిషన్ తీసుకొచ్చి మీ దగ్గరకు వచ్చి స్వీట్ తినిపిస్తూ ఉంటే ఆ మహానందం మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఆ కోరికతోనే మీ అందరికీ కూడా నమస్కారం చేస్తూ ఈ కళలో మీరు కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తూ నమస్కారం. ఈ టీచర్స్ డే విషెస్ చెప్తూ మీ అందరు కూడా మీ జీవితంలో సుఖంగా ఉండాలి, మీకు ఎటువంటి ఆపద రాకూడదు. మీకేమైనా విపత్కర పరిస్థితులు వస్తే మనం అనుకుంటున్న, తయారు చేసుకుంటున్న వెల్ఫేర్ ఫండ్ ద్వారా మీకు ఉడతాభక్తిగా మీకు సహాయంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై హింద్.
విద్యార్థులకు ఉపాధ్యాయుల మీద ఉండే గౌరవాన్ని పెంచాలనే ఒక ఉద్దేశము. ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఉపాధ్యాయులను మేం గౌరవించడం కాకుండా పిల్లల చేత గౌరవింపజేస్తే వారికి ఒక క్రమశిక్షణ అలవాటు పడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆచార్య దివస్, ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఆచార్య దివస్ అనే పేరుతో మేము ఈరోజు నిర్వహించాం. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా ప్రతి విద్యార్థికి ఒక స్ఫూర్తి దొరుకుతుందని మేము అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి కరస్పాండెంట్ కూడా చెప్పగానే స్పందించి వాళ్ళ ఉపాధ్యాయులను, పిల్లల్ని పంపించేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చి స్పందించిన ఎమ్మెల్యే గారు కూడా చాలా బాగా జరిగిందని చెప్పి చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. దాంతోపాటు వారు ఒక సంక్షేమ నిధిని ప్రైవేటు పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుల కోసం ప్రైవేటు ఉపాధ్యాయుల సంక్షేమ నిధిని ఏర్పాటు చేద్దామని చెప్పి ఒక ప్రపోజల్ మా ముందు పెట్టారు. దానికి కూడా మొట్టమొదటిసారిగా వారే స్పందించి ఎమ్మెల్యే నిధి నుంచి ఒక 10 లక్షల రూపాయలు మేము కేటాయిస్తున్నామని చెప్పారు. మేము కూడా దానికి స్పందించి మా మహప్సా నుంచి కూడా వారు ఎంతైతే కంట్రిబ్యూట్ చేస్తున్నారో అదే స్థాయిలో మేము కూడా ఒక 10 లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయాలనుకున్నాం. ఎందుకంటే వారిని స్ఫూర్తిగా తీసుకొని వారు ఎంత ఆలోచించి ఆ నిర్ణయానికి వచ్చారు కాబట్టి వారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మేము కూడా 10 లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు వచ్చాం మా మహప్సా నుంచి. దీన్ని త్వరలో వారితో కూర్చొని వారు చెప్పారు ఒక మంచి కమిటీ ఏర్పాటు చేసి దాని ద్వారా దాన్ని ముందుకు తీసుకుపోదామని. కాబట్టి వారితో కూర్చొని వారు సూచించిన విధంగా, వారు చెప్పిన విధంగా ఆ సంక్షేమ నిధి కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి దాన్ని అద్భుతంగా తయారు చేసి ప్రతి ఉపాధ్యాయునికి ఉపయోగపడే విధంగా, ఎవరైనా ఇబ్బంది పడితే నాకేంది అని వాళ్ళు అనుకోకుండా నాకు కూడా ఒకటి ఉంది అనే ఒక సంక్షేమ నిధి ఉంది, ఎన్ఎం గారు తీసుకొచ్చిన సంక్షేమ నిధి మాకుంది అని వాళ్ళు కోరుకునే విధంగా, వాళ్ళు ధైర్యాన్ని వ్యక్తం చేసే విధంగా ముందు తీసుకుపోవాలని అనుకుంటున్నాం.
సామూహిక గృహ పూజోత్సవము ఇది మా ప్రైవేట్ ఏరియా స్కూల్స్ అసోసియేషన్ మహాప్సా అనే సంఘం తరఫున నిర్వహిస్తున్నాము. సో ఈ బృహత్తరమైన కార్యక్రమానికి చాలామంది అతిథులు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా చాలా రకాలుగా అభినందించారు. సో మనకు టీచర్లు, గురువులు అంటే సమాజంలో ఒక మంచి అభిప్రాయం ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని గౌరవించాలి. సో ఎక్కడైనా కానీ టీచర్ను సన్మానించాలి అంటే అతిథులు వచ్చి సన్మానిస్తారు, ఎవరో పెద్దవారు వచ్చి సన్మానిస్తారు. కానీ మా ఉద్దేశం ఏంటంటే, సో పిల్లలకు గురువు యొక్క ప్రాముఖ్యత తెలియాలి, వారి యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి. సో ఆ ఉద్దేశంతోన పిల్లలనే సో గురువులను సన్మానించే విధంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని మేము అనుకున్నాము. దాదాపు 700 నుంచి 800 మంది వివిధ పాఠశాలల నుంచి వచ్చిన టీచర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 1:1 రేషియోలో పిల్లల్ని పిలిపించి వారి పిల్లలతో వారికి సన్మానించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా సన్మానించేందుకు విద్యార్థులు కానివ్వండి, టీచర్లు కానివ్వండి, వారి వారి స్కూల్ యొక్క యాజమాన్యాలు కానివ్వండి, చాలా అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు సో ఎక్కడ కూడా జరగలేదు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇలాంటి కార్యక్రమం జరగలేదు. సామూహికంగా ఇంతమంది ఉపాధ్యాయులకు ఒకేసారి సన్మానించుకోవడం అనేది చాలా జరగలేదు. సో ఇది మహాప్సా నుంచి ఇప్పుడే కాదు, 2 ఏళ్ల కింద కూడా మేము ఇలాంటి కార్యక్రమం చేశాము. సో అప్పుడు కూడా చాలా అద్భుతమైన ప్రోగ్రాం జరిగింది. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మళ్ళీ మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ వచ్చినా కూడా మళ్ళీ ఈ సంవత్సరం నిర్వహించుకున్నందుకు సో ఇక్కడ ఉన్న మా నిర్వాహకులకు, మా మిత్రులందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి పంపించినటువంటి టీచర్లను పంపించినటువంటి ప్రతి పాఠశాల యాజమాన్యానికి కూడా మేము మా మహాప్సా తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాము. సో మరొకసారి అందరి టీచర్లకు కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మహప్సా తరఫు నుంచి ఇంకా ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా విద్యార్థుల యొక్క విద్యా నాణ్యతను పెంచాలని, టీచర్ల యొక్క స్కిల్స్ కూడా చాలా పెంచాలని మా సంఘం తరఫు నుంచి ప్రతి ఒక్కరం కూడా మేము కోరుకొని, అదేవిధంగా ఇంకా రకరకాల కార్యక్రమాలు నిర్వహించడానికి సో మేము ముందుకు తీసుకుపోవాలని అనుకుంటున్నాము. సో సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.